ఏమే స్వప్న నవ్వుతున్నావు? ఏ క్రియాంశ్ బాబు, అయితే క్రియాంశ్ పొద్దు పొద్దున ఈరోజు ఎన్ని రోజులైనా మా అంతా స్వప్న ఇది చూడు నాన్న, క్రియాంశ్ నాన్న ఇది చూడమ్మా, ఇగో ఇది చూడే బుజ్జిబాబు, ఏ బుజ్జిబాబు, ఏయ్ అలిగిన వాసిలక మూతి వల కొట్టుకుంటూ పొద్దు పొద్దుగల లేచి ఇంకా ఇది పరిస్థితి.
అలిగిండని.
ఇది చూడు, ఒక్క నిమిషం ఇది చూడు, చూడు, ఇగో ఇట్లా వలిగింది మూతి. ఇంకోటి ఎంటికలు ఇట్లా.
మా అమ్మ చేసిన ఒక తిడుతుంది బావా.
మరి ఏం చేసిర్రు బొమ్మ అది?
బొమ్మడిది.
ఇగో గుండె ఇట్లా వలిగింది. మంచం మీదకి వెళ్ళి కింద పడ్డాడు. కింద కాదు, పీట మీద పడితే పీట వలిగిపోయింది. పొద్దు పొద్దుగాల పడ్డాడు క్రియాంశ్ బాబు. సో ఎఫెక్ట్ ఏం కాకుండా హాస్పిటల్కి అయితే పోతున్నాం ప్రజెంట్. మరి పోదామా? ఏ బాబు పోదామా? ఎంత మండుతుందో ఏమో.
నన్ను బండి.
కాదు, మీరు ఏం చేసిర్రు పడేటప్పుడు?
నేను వంట రూమ్లో బాదం పొట్టు తీస్తున్నా. శిరీష నానియన్కి పాలు తాగిపిచ్చి అటు వచ్చింది. నానియన్ దగ్గర బుక్ ఉంది, ఆయన బుక్ కోసం పోయిండు. పాప మామకేం తెలుసు చెప్పు, ఆమెనే చక్కగా కూసోక ఆమె కింద పడుతుంది. ఆమె నానిగాడు ఉంది, ఆమెకి ఏం తెలుసు పడతాడని తెలుసా?
ఎవరు ఉండనా అనే?
ఆయనతో పోయిన బుక్ అందుకొని ఇక పోయిండు, కింద పడ్డాడు.
ఇంట్లోనా ఈడనా?
ఈడ బయట మంచం మీద
హాల్లోనా? టీవీ రూమ్లోనా?
పోయి పీట మీద పడ్డాడు.
ఎంత చాలాసేపు ఏడ్చిండా? కొంచెం సేపు ఏడ్చిండా?
మస్తు సేపు ఏడ్చిండు.
ఎదురా నాన్న ఇది చూడు. ఇది పరిస్థితి. ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోవాలి.
ఇంకా నువ్వు మంచిగా చూపి బామ్మ, ఈరోజు మా అమ్మతో నాకు తిట్లు తినిపిస్తట్టే ఉన్నావు నువ్వు. కానీ
నువ్వు చేసే పని అట్లుంటాయా? 5 నిమిషాలు బాబును చూడకపోతే ఇట్లా ఇట్లా తల్లాడాలి తల్లాడాలి.
అరే రామా, శిరీష కూడా ఆడనే ఉంది, శిరీష ఉంది కదా అని చెప్పేసి నేను సైలెంట్ కూకున్నా. ఆమె గిన్నె పక్కన పెడతాను, ఆమె వచ్చింది, నాన్నగారు ఆయన బుక్ తీసుకొని పోయి కింద పడ్డాడు.
ఎత్తేసిరారా? ఎత్తేసిరా ఈరోజు నేను? పొద్దు పొద్దుగాల లేచినావు, కింద పడ్డావు.
ఈరోజు తాకే బాకీ ఉంది ఆయనకి.
రామయ్య వచ్చిండే, రామయ్య వచ్చిండే, అయోధ్య నేలేటి రామయ్య వచ్చిండే. దప్పమా?
బండి తీస్తా తీవా?
ఏ పోదాం నడు శిరీష, పోయేస్తాం రా, ఉండు నువ్వు.
సరే బాబా.
వా డ్యామ్ దగ్గర ఇది వచ్చేసి కొండపోచమ్మ డ్యామ్ దగ్గర ఇది. ఆ డ్యాము మాకు ఊరికి కలిసే ఉంటుంది అన్నట్టు ఆల్మోస్ట్. కానీ అంత దూరం నుంచి మన ఫోన్ చాలా గ్రేట్ అసలు. ఇంత జూమ్ చేస్తుంది అంటే అసలు చూడు. వా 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 వా
ఏడ పోయిందన్న? అటు పోతుంది.
ఎటు ఓహో
వాడు
వా, ఇంత దగ్గర ఉన్నట్టుగా అనిపిస్తుంది అది.
లోపల.
ఏం చేయాలనుకుంటున్నావురా?
ఎందుకే పోతావా ఇప్పుడు నువ్వు? ఇప్పుడు పోతావా?
వారం ఉండు, ఏం అవసరం
ఏ వద్దు నాయన.
వారం అనద్దు, ఆడు పని
ఏం కాదు.
వద్దు వద్దు. ఈ వారం అయితే అయిపోతుంది ఇక నాకు.
మరి వర్షం, వ్యవసాయం.
వ్యవసాయం వ్యవసాయం.
వా డ్రెస్ బాగుంది అనేది
ఏ నాని బాగుంది జుట్టు.
ఇట్లా పట్టరా.
వెరైటీగా ఉంది.
ఏ నచ్చలే నాకు, బాలే నాని, బాలేరా, ఇప్పేరా నాని, ఇప్పేరా.
ఏ
నాని బాలేరా అయిపోయారా?
చెవులో నుంచి బ్లడ్ వచ్చింది.
చోలు నుంచా? ఎందుకు?
ఇగో.
జ్యోతికాయ అవి.
జ్యోతికి.
నువ్వు ఇప్పుడు పోతే పోతాం మరి, చీకటి అవుతుండొచ్చానే.
ఆమె
చీకటి కదా, మెల్లగా స్వెటర్ వేసుకో. స్వెటర్ ఉందా?
ఏడ వేడ కాదు.
స్వెటర్ ఏంది?
6 గంటల వరకు 5 అవుతుంది.
సరే స్వెటర్ వేసుకో నువ్వు. వెరైటీగా ఉన్నారా నాకు డ్రెస్సులే నువ్వు. పోదాం హాస్పిటల్ పోదాం.
అంత సాఫ్ అయింది.
తాత పోతుండు.
బోరు కూడా మోటార్ బోర్ తెచ్చి ఇది చేస్తే అయిపోయినా అయిపోయింది. ఒకనాడు పైన ఉన్నది ఆడ.
చేద్దాం ఇక, నువ్వు వస్తేనే అవుతుంది అది కూడా. మోటార్ తీసుకున్నాక స్టార్ట్ చేద్దాం.
అయ్యో
సరేనా
తాతకు బాయ్ చెప్పినా.
నాని?
వా రెడ్ గర్ల్
బాయ్. దవాఖానా కూడా నాన్న బాయ్.
క్రియాన్ష్.
బయటపోతున్నా అనుకుంటున్నా.
తెలియదు ఇప్పుడు ఆయనకి ఏం అర్థం కాదు.
సరేనా? బాయ్ చెప్పు అక్కకు, బాయ్ చెప్పు.
పోతావా?
బాయ్.
బాయ్ క్రియాన్ష్. పోతావా? తాత ఇప్పుడు అత్త దగ్గరకు పోయాడు.
పోయామా?
ఇప్పుడు రాదు, బండి మీద పోతాడు కాబట్టి.
పోయామా?
బాయ్.
అయిపోతుంది
ఇంకెన్ని రోజులు అయిపోతుంది అయిపోతుంది, వారం అవుతుంది అయిపోతుంది అన్నావు, ఇంకా మళ్ళీ వారమా?
ఈ వారం అయితే అయిపోతుంది.
నువ్వు వచ్చాక నాటే అయిపో.
సోమవారం సోమవారం
నువ్వు వచ్చాక నేను నాటే అయిపో.
శనివారం వస్తా.
నువ్వు వచ్చాక నాటే వేసి లేదు.
తెచ్చుడే మోటార్ తెచ్చుడే, వేసుడే వేసుడే వేసుడే.
నువ్వు వచ్చాక నాటేసుడు లేదు. లేదు లేదు, నువ్వు వచ్చాక వేసుడు లేదు.
సరేనా సార్?
సరే సరే బాయ్.
శేఖర్
బాయ్
బాగా మళ్ళా మంచిగా పోయిరా.
సరే బాయ్.
బాయ్ క్రియాన్ష్.
ఏమైంది?
ఏం కాలే.
పైసలు ఇస్తావా? మరి ఎందుకు తీరే? చెప్పులు ఇప్పి మొక్కుతారా?
మీరేడు పోతారు?
చెప్పులు ఇప్పి మొక్కుతారా? ఏమైందిరా నీకేమైంది?
బండికి అడుగుదాం అనుకున్నా, మర్చిపోయాను.
బాయ్ బాయ్.
ఆనే అడుగు గిన్నెలు ఉంటాయి.
అక్కడ అడిగేదండి అసలు.
బాయ్.
బాకీ ఇవ్వాలి.
సరే సిరి ఇంకా బెటర్.
సరేనా?
సరే బాయ్.
బాయ్.
మెల్లగో చలి పెడుతుంటుంది.
అది కట్టుకోకపోయినా ఫేస్కి అదే
ఏ ఓకే జాకెట్ బాగుంది. అది వేసుకుంటే ఉబర్ ఇస్తా అన్న, జాకెట్ వేసుకుంటే.
హెల్మెట్ కొత్తదా?
కొత్త హెల్మెట్ అది.
బాయ్.
బాయ్.
తీసుకోవద్దు, ఆయన కూడా తీసుకో. బాయ్. షెడ్ లేకుండా తీసుకోవడానికి చెప్పాలి. పట్టుకో, మా నలుగురికి సెట్ అయిపోతుంది. చలో పట్టుకో, ఏం కాదు.
చలో బాయ్.
టైం వచ్చేసి 7 అవుతుంది. ఇక పప్ప కూడా బయలుదేరిపోయాను, అన్న వదిన కూడా హాస్పిటల్కి పోయారు పిల్ల తీసుకొని, నాన్న పాపని తీసుకొని, ఇంకా రాలేదు. ఇక టీ పెట్టుకుని అయితే చూస్తూ ఉన్నాం ఈడ. ఇక శిరీష వచ్చేసి వంట ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నది. వంట అయిందా శిరీష?
అన్నం ఒక్కటే ఉండాల్సిందే.
అన్నం అయిందా? పెట్టినావా?
అన్నం అయిపోయింది.
కర్రీ సరిపోతుంది మనకు.
పుంటికూర ఉంది, చికెన్.
పుంటికూర చికెన్ అయితే పొద్దున షూటింగ్లో చేసిన కర్రీస్ మిగిలినాయి కాబట్టి మనకి ఈరోజు నైట్కి అయితే అట్లా ఉన్నాయి. సో రైస్ ఒకటి పెట్టేసింది. అక్క వాళ్ళ సోన్ని తినడేనా? మరి ఇదేంది ఇప్పుడు గోంగూర ఎందుకు చేస్తున్నాం మళ్ళీ పొద్దుటికా?
ఉండే కదా కొంచెం ఎక్కువ ఉండే,
ఖరాబ్ అవుతుందని చెప్పేసి. అయితే గోంగూర సపరేట్ కాకుండా వేరే దాంట్లో ఏమైనా వేసి వండేసేయరు.
వండాలి. శనగపప్పు కూడా వేస్తారుగా గోంగూర.
అవును, దీంట్లో నల్లు వస్తున్నట్టుంది, బయట సౌండ్ వస్తుంది. సో నేను కూడా ఇవి పొద్దుటి వీడియోలు అయితే కాపీ చేసుకోవాలి. ఇంకా కెమెరా వీడియోలు అన్నీ అట్నే ఉన్నాయి.
సరే.
కెమెరా తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టిన, ఓపెన్ చేసిన అట్నే ఉంది అంతా. ఇది బ్యాటరీ ఛార్జింగ్ పెట్టాలి. ఛార్జింగ్ రెండు ఛార్జింగ్లు అయిపోయినాయి. కరెంట్ ఇలా పొద్దున 2 సార్లు పోయినుండే, అక్కడ కరెంట్ పెట్టలేదు. ఇది ఇక్కడ మనం పెట్టుకొని ఇది ఒకటి ఆన్ చేసుకొని సిస్టమ్ అయితే ఆన్ చేసి పెట్టిన. ఇది కాపీ చేసుకున్నామంటే ఎడిటింగ్ మీద కూడా కూర్చుంటే అవుతుంది, కానీ మళ్ళీ ఏ రాత్రి అవుతుంది. మొన్న రాత్రి కూర్చుంటేనే నాకు రాత్రి 3:30 అయింది పొద్దున పడుకునేసరికి, మబ్బుల 3:30. ఇప్పుడు కూర్చుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే రేపు మళ్ళీ పొద్దున డ్యూటీ ఉన్నది. ఇప్పుడు ఉండి కాపీ పెట్టుకొని నిమ్మలంగా ఉన్నప్పుడు కూర్చోవాలి. ఇక
టైం వచ్చేసి 8:35 అయిపోతుంది. నాని పాపనేమో స్కూల్కి వెళ్ళిపోయింది. ఈడనేమో క్రియాన్షి లేచిండు ఇప్పుడే. హాయ్ క్రియాన్షి నాన్న, గుడ్ మార్నింగ్. ఇది మా నాన్న, ఇది మా అమ్మ,
ఇది మా అమ్మ, ఆ సంకలో ఉన్న పిల్ల నేను.
ఇది నేనే. క్రియాన్షి బాబు ఇగరా మీ పప్ప, నీ ఏజ్ ఉంది అప్పుడు.
గీడేమో క్రియాన్స్ చూడు, గీడొకటి ఉంటుంది,
ఇంకోటి ఏడుంది? ఈడొకటి. రైట్, మా అమ్మ, మా నాన్న, నేను.
గీడొకటి
ఈడొకటి ఎట్లా చూస్తుంది చూడు, చూడరా పప్ప చూడరా ఎట్లా చూస్తుండో. పప్ప చూడు
క్రియాన్స్.
ఎట్లా చూస్తుంది చూడరా.
నేను కూడా ఒక ఫోటో దింపాలి అట్లా.
నా ఇంటికెళ్ళప్పుడు గుంగురు గుంగురు ఉన్నట్టున్నాయి.
మరి నేను వెనకాల స్మూత్గా ఉన్నాయి, గుంగలు గుంగలు.
గిడు ఉన్నది చూడు, అంబాడు కూడా పోతున్నా.
ఫోటో దిగమంటే
ఎప్పుడు మనుషులలో ఉండకపోతుంటాయి, గిట్లుంటుంటాయి.
చూడగా. నువ్వు కూడా దిగుతావా ఇట్లా ఒక ఫోటో? తీయండి,
దీతవారా? దీతావా అట్లా
దింపి ఒకటి దిగుతా.
దీతవా?
దిగుతావా నువ్వు? దిగుతావా? దిగుతాను నాని. పిలు. తత్త.
నీకు ఇంతసేపా?
మరి వేసిన కొద్ది గుర్తొస్తుంది.
ఏమైందానా చెడ్డేసుకొని ఇస్తలే క్రియాంశములో రాయి రాయిలో ఈయనట నేను ఆగమాగం చేస్తున్నానట, ఇక్కడ పెద్ద అయినాక నన్ను ఆగమాగం చేస్తాడట.
పట్టే.
అవునా బాబు?
అమ్మో, నవ్వొచ్చింది తెలుసా కామెంట్ చూసి.
నవ్వు వచ్చింది ఆ కామెంట్ చూస్తే నిజంగా. నిన్న దానికి కూడా దానికే ఎక్కువ లైక్లు తెలుసా ఆ కామెంట్కే. అవునా క్రియాన్ష్ నన్ను ఏయ్ ఏమి
బెదిరి చూడకండి.
ఏమంటున్నావు క్రియాన్ష్?
దా మరి ఇక్కడ
తినేద్దామా?
దా మరి. తిన్నాం ఇగో పెట్టినా ఇక.
అసలు నిల్చుంటలేడు అక్క.
ఏమైంది అసలు? ఏమైంది అసలు?
దా మరి ఈడికి ఆయన వస్తాడంట. దా అమ్మ అమ్మ ఓ నిమ్మల
ఓ ఎమ్మనే
రాయి రాయిలో క్రియాంశములో అంగురు పండులో దెబ్బ తాకిన బంచ మీదకెళ్ళి గుట్టుకున్న పడ్డాడు.
అమ్మ అమ్మ ఓందమ్మ కొడదాం. నాన్ననే వాడేసింది కదా.
నన్ను హాస్పిటల్ పోయేసార్పా, హాస్పిటల్ పోయి ఒక ఇంజక్షన్ టీటీ తీసుకుని రావాలపా.
పోదాం, తినేసి పోదాం.
ఈ కలర్ రావాలరా పులిహోర చేస్తే, కానీ ఇలా ఇంగ్రీడియంట్స్ ఎక్కువైనట్టు అన్ని కనిపిస్తున్నాయి, కానీ వెండి మిర్చికాయ కనిపిస్తలేదు.
పచ్చిమిరపకాయలు ఉన్నాయి.
పచ్చిమిరపకాయలు ఉన్నాయి, వెండి మిర్చి ఎందుకు వేయాలి? కొత్తగా ఉన్నాయి కదా, తీసుకొచ్చినాం కదా కొత్తగా.
వేయలేదు.
అయితే ఎండి మిరపకాయలంట మనకు నిజంగానే 160కి వచ్చినాయి అని అడుగుతారు కొంతమంది. నిజంగానే మాకు 160కే వచ్చినాయి. అందరికేమో పక్క గల్లీలో ఏమో 170 అమ్మిండు, మాకేమో 160కే అమ్మిండు.
పక్క గల్లీలో 170 తీసుకున్నా. ఆయన నంబర్ ఉంటే అయిపోబా.
అవును, చాలామంది అడుగుతారు 160కి వచ్చినాయి అని చెప్పేసి. కారం కూడా మంచిగా ఉంది కదా, పట్టించిరా? అయిపోయిందా?
మస్తు కారం ఉంది బావ.
పట్టించిరా? వేస్తురా ఇప్పుడు?
ఆహా ఇంకేళ్ళు ఇంకొంచెం పాతకారం ఉంది బావ.
అది అయిపోయినాక ఇద్దామని.
వచ్చేసి 12:45 అవుతుంది. మన రాముడి విగ్రహ ప్రతిష్ట కూడా చాలా అంటే చాలా బ్రహ్మాండంగా చూడ కన్నులకు పండుగగా అయోధ్యలో రాముడైతే వెలిసిండు. ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన మన మోహన్ భగవత్ గారితో, అలాగే నరేంద్ర మోడీ గారితో, ఇంకోటి యోగి ఆదిత్యనాథ్ గారితో ఈ విగ్రహ ప్రతిష్టాపన అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయింది. నిజంగా చాలా అంటే చాలా గర్వకారణం దేశానికి ఇది. హాయ్ క్రియాన్ష్ బాబు, స్నానం చేసుకున్నావా? మంచిగా ఉన్నావా? ఇది చూడు, పొద్దున ఎక్కువ ఉండరు, ఇప్పుడు తగ్గింది కొంచెం, తక్కువైపోయింది, అప్పుడంత లేదు, కొంచెం వాపు కూడా తగ్గిపోయింది.
తక్కువైందా బావ?
క్రియాన్ష్ చెప్పినట్టు వినాలిరా, నువ్వు మంచాల కిందికి వెళ్ళి పడతా, కిందికి వెళ్ళి పడతా, మీదికి వెళ్ళి పడతా అంటే ఒప్పుకునేది లేదు ఇక. నేను ఒప్పుకునేది లేదు ఇక ఇట్లా,
అబ్బా నూకేస్తున్నా పప్ప వద్దంటుండా? అయ్యో
సరేనా? కింద పడద్దు ఇక, జాగ్రత్త. అరే ఒకరు ఉండాలిరా కాపలకి ఎప్పుడు, ఒకరు కాకపోతే ఒకరు ఉండాలి, ఒకరు ఎప్పుడు ఉండాలి నెంబడిగా.
ఈ రోజు నుంచి అర్థమైంది బావ.
ఒకరు పని చేసుకుని ఒకరు కాపలా ఉండాలి, లేదంటే పక్కన పెట్టుకొని పని చేసుకోవాలి. కానీ ఇట్లా నమ్మేసేయద్దు. ఈడికెళ్ళి కింద పడితే కింద పడ్డాడు ఈ బాబు, కింద పడ్డా?
ఈ నుంచి ఇట్లనే బావ, ఇట్లనే పడ్డాడు.
ఇదే మంచమా?
ఇదే ఇక్కడ నుంచి ఇట్లనే. ఇక్కడ స్టూల్ ఉండే నేను కూర్చున్న ప్లేస్ లా బయట ఉంది.
స్టూల్ ఏది పడేసిరా? Hi Sapna, good morning.
Good morning.
ఏమరా అక్కని చేస్తున్నావారా? పొద్దున్న ఎత్తేసిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
ఆమె చేసిందా?
మరి పక్కనే ఉండి ఎందుకు పట్టుకోలే పడుతుంటప్పుడు?
ఆమెకు తెలుసా?
ఏంది
చేతులు కాలు గుంజుతున్నాయా?
చేతులా?
ఎందుకు రో?
చే
పుల్ల పుల్లగా ఉంటున్నాయా చేతులు? పుల్ల పుల్ల ఎందుకు ఉంటాయిరా?
ఏముంటుంది నేను పుల్ల పుల్లగా
అలక్కొచ్చాగానే ఎట్లా చూస్తుంది చూడాడు. సంచి గించురా.
తోలుకొచ్చిన అక్కని, అక్కని తోలుకొచ్చిన.
అయ్యో ఎక్కిరిస్తుడు అక్కని కూడా. ఏమంటున్నావు క్రియాన్ష్?
నాని షూ వేసుకుంటూ షూ ఇప్పుతున్నావా?
వేసుకుంటుంది మెల్లమెల్లగా.
పొద్దున ఎవరు వేస్తారు?
ఒక్కొక్కసారి ఆమెనే వేసుకుంటుంది, ఒక్కొక్కసారి నేనే. ఎక్కువ శాతం అయితే నేనే వేస్తా, ఎప్పుడో ఒకసారి.
ఆమె వేసుకుంటుందా?
సాక్స్ ఇట్లా పెడుతుంది, ఇట్లా ఏలు పెడుతుంది, ఇట్లా గుంజుతుంది, అయిపోయాయి.
అప్పుడు సాక్స్ లూజ్ అవుతుంది.
అందుకని చెప్పి నేనే వేస్తున్నా. షూలు వేసుకుంటుంది.
గ్రేట్ నాని, ఏం కాదు. ఇప్పుడు చెవు మంచిగా ఉందారా? చూసినావా? పత్తి పెట్టి పంపించినావా?
ఏదిరా పత్తి?
ఉంటుందా ఆమె? స్కూల్ గర్ల్ పత్తి పెట్టి పంపిస్తే పత్తితోటే వస్తుందా ఆమె?
అది ఎండిపోతుంది,
అది ఎండిపోతుందా? ఏడు ఎండిపోతుంది?
వెళ్ళిపోతుందా ఎండిపోతుందిరా?
పెట్టుకుంటే ఎండిపోతుంది.
పెట్టుకుంటే వెళ్ళిపోతుంది.
ఎండిపోతుంది కాదు, వెళ్ళిపోతుందా అనాలి.
టీచర్ ఏమన్నా అన్నదా?
ఇది ఆయన ఆక్రోశం, ఆయన ఆవేశం, ఎప్పుడు దించుతారు నన్ను, అక్క దగ్గరికి ఎప్పుడు పోతా నేను?
కొట్టిందా?
ఏ ఉకరా కింద పడవు. వాళ్ళ అక్క దగ్గరికి ఎప్పుడు పోవాలి, ఎప్పుడు పోవాలి?
ఉంటలే,
కాలు చేతులు ముఖం కడుక్కొచ్చుకో ఒకసారి, తమ్ముని పిలుచుకున్నా.
తొందరగా అడుకొచ్చుకోపోరా.
తొందరగా కడుక్కొచ్చుకోపోరా తమ్ముడు, ఆతృతతో ఎదురు చూస్తున్నావు.
ఇప్పుతా.
కడుక్కొచ్చుకున్నాక
అయ్యో
సరిపోయిందా నిద్ర? రాముడిది విగ్రహ ప్రతిష్టాపన చూడమంటే మంచిగా నిద్రపోతావు స్వప్నను?
మరి నువ్వేం చేసినావు?
నేను అయిపోయినాక నిద్రపోయినా.
మరి మేము కూడా అప్పుడే నిద్రపోయినాంగా.
అవునా?
నువ్వు అనుకున్నాకనే మేము అనుకున్నాం.
వాటర్ అయిపోయిందా? ఇంకో వాటర్ ఎప్పుడు పెడతావు?
ఇది నీదేనా?
మరి నేనే అయిపోయినా.
పొద్దున్న నుంచి ఇంకా 2 బాకీ, ఇంకా 3 బాటిల్ బాకీ ఉన్నాయి.
నాకు డాక్టర్ ఏం చెప్పిండంటే ఇలాంటి 3 లీటర్లు తాగమన్నాడు. ఆల్రెడీ ఇది మొత్తం తాగేసిన. దానికన్నా ముందు ఒక గ్లాస్ వాటర్ తాగినా, ఒక చెంబు వాటర్ తాగినా. అవి ఎవరి కౌంట్లో పెడతావు?
అది కౌంటర్ లేదు, అది రోజు పొద్దున పడిగడుపున తాగుతావు కాబట్టి అది అంతే.
డాక్టర్ ఏం చెప్పిండు? 24 గంటలల్లో 3 లీటర్లు అన్నాడు.
సరే, ఇక ఒక గ్లాస్ ఒక చెంబు వస్తే ఇడికి వస్తాయి బావా. ఇంక ఇట్లాంటిది ఒక బాటిల్, ఇగో ఇంకింత.
ఇప్పుడు ఓసిపెట్ట రాదు, 3 బాటిల్ పెట్టి సప్పుడేగా 3 కథం చేస్తా సాయంత్రం వరకు.
సరే, 3 బాటిలే లేవు.
సాయంత్రం వరకు కాదు కానీ ఓ 2 రోజులు అంటే 24 గంటలు. రాత్రి ఎప్పుడా 12 దాకా కూడా తాగొచ్చు అన్నాడు.
12 గంటలు అంటేనే నేను 9 o'clock పడుకోమన్నాడు. ఇంక
9 o'clock వండుకోమన్నాడు. అవును, 5 o'clock లేవమన్నాడు. ఏ బాబు,
తమ్ముడు ఎటు బావ ఇంకా రాలే?
తమ్ముడు పిఎఫ్ ఆఫీస్ పోయింది. అదే వచ్చేసి ఈవినింగ్ 5:10 అవుతుంది. హలో స్వప్న, ఏమంటున్నావు?
డికాషన్ పెడుతున్నా.
డికాషన్ ఇంత తొందరగా?
టైము ఎంత అవుతుంది?
అందులో ఏమో వేసినావు, ఏంది అది?
చాక్పత్త చక్కెర
ఇంకోటి ఏ తెల్ల తెల్లగా ఉంది స్వప్న, అది ఆకులు ఆకులు ఉంది, ఏంది అది?
అది చాక్పత్తలోనే వచ్చింది అట్లా.
ఒరిజినల్ కాదా చాయ్ పత్తా?
ఒరిజినల్దే వాళ్ళది.
మనదేనా లేకపోతే వాళ్ళదా? ఆ చాయ్ పత్తా మంచిది కాదట, ఆ చాయ్ పత్తా వాడొద్దు. ఇది ఒకటే మంచిదట.
మరి ఎట్లా
ఎట్లా అంటే ఇది అయిపోయేదాకా వాడరు, దాని తర్వాత వాడకూడదు.
అంటే ఈ మంత్లో తీసుకురాలే, లాస్ట్ మంత్, ఈ మంత్ వద్దని చెప్పిన.
ఓకే.
అలా 2 ఉన్నాయి.
అరే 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 ఎత్తేసుకున్నా కదా, మళ్ళీ కింద ఎత్తేసుకుంటాడు. ఏయ్ నువ్వు సామాన్ల దగ్గర రావద్దు, నువ్వు ఎన్ని ఏడేస్తా అన్నీ ఉండాలి. ఏడి పోతే ఆడికి వస్తున్నావు ఎదురా, ప్రతి క్లిప్లో కనిపిస్తున్నాడు. ఒక్కొక్కొక్క బిస్కెట్లు పట్టిండ్రా పట్టిండ్రా.
క్రియాన్ష్
మరి నువ్వే కదా.
నువ్వు తీస్తేనే కానీ బెదిరించింది.
తీసుకో, ఈడేం తీసుకుంటావు తీసుకోమ్మ.
ఇదేం అంతే లేవుగా.
అందుతే కింద అబ్బా దోమలు.
ఆహా, ఆహా. వెళ్ళిపో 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 నడు.
అయ్యో పంపించేసిండ పప్ప నిన్న.
నీళ్ళ కోసం వచ్చిండేమరా.
ఏమో వాడికి రాగానే ఆపిస్తున్నా వాటర్కి.
అయితే ఇక్కడికి రాగానే అట్లా తాగిపిస్తే దూప కోసం వస్తాడు అన్నట్టు. ఇక దూప అయితే వస్తాడు ఇటే ఇక కదా క్రియాంశమ్మ.
చెప్పు.
అంగురు పండు అయితే శిరీష్ ఎట్లా పిలుస్తుంది అంటే రాయి రాయిలో అంగురు పండు, ఇంకా క్రియాంశమ్మలో
అంగురు తెల్ల అంగురు పండు, నల్ల అంగురు వజ్రాలు, బంగారము,
తెల్ల అంగురు పండు. అట్లా పిలుస్తుంది శిరీష.
క్రియాన్స్ నీ పేర్లు అని చెప్పేసిరు. చాలా.
ఏ నాని రెడీ అయినావారా?
తీసుకో క్లాస్.
ఇక్కడ కూర్చున్నాను.
టీవీ కాడ కూర్చుందా? హోంవర్క్ ఏముంది ఇప్పుడు?
ఎగ్జామ్ అంటారు రేపటి నుంచి.
ఆమెకు పెట్టలేగా.
ఆమెకు పెట్టలేరు కదా.
పెట్టే టైంకే ఫీవర్ వచ్చేది.
మళ్ళీ సంక్రాంతి హాలిడేస్ వచ్చినాయి.
అవును.
పెట్టలేరు, అందుకే రేపు పెడుతుందేమో. ప్రిపేర్ చెప్పమని చెప్పి రాసి పంపించింది.
ప్రిపేర్ చేయించేసి.